గత రెండు సీజన్స్ నుంచి Sunrisers Hyderabad అగ్రెసివ్ అప్రోచ్ ని ఫాలో అవుతుంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు వేలంలో కూడా ఇదే దూకుడు చూపించింది. ముంబై ఇండియన్స్ లాగే ఎస్ఆర్హెచ్ కూడా పవర్ఫుల్ బ్యాటింగ్ లైన్ బిల్డ్ చేస్తుంది. గతంలో స్ట్రాటజీ వర్కౌట్ అయినప్పటికీ ఒకప్పుడు బలంగా ఉన్న ఎస్ఆర్హెచ్ బౌలింగ్ అటాక్ ఇప్పుడు వీక్ గా కనిపిస్తుంది. దీంతో చాలా ప్రశ్నలే ఎదురవుతున్నాయి.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
బ్యాటింగ్ పైనే ఫోకస్. మహమ్మద్ షమీని లక్నో సూపర్ జెయింట్స్ కు పది కోట్లకు ట్రేడ్ చేసింది. షమీ స్థానంలో స్ట్రాంగ్ రీప్లేస్మెంట్ కావాలనే ఆలోచనతో ఎస్ఆర్హెచ్ వేలంలోకి వచ్చింది. అయితే ఆక్షన్ లో బౌలర్లపై దృష్టి పెట్టడానికి బదులుగా బౌలింగ్ లైన్ స్ట్రెంత్ నే చేసుకోవడానికి ఆసక్తి చూపింది. Liam Livingstone పై పదమూడు కోట్లు ఖర్చు చేసి ఎనిమిది మంది అన్క్యాప్డ్ ప్లేయర్స్ ని కొనుగోలు చేసింది. బౌలింగ్ పరిస్థితి ఏంటి? ఎస్ఆర్హెచ్ టీంలో బిగ్గెస్ట్ గ్యాప్ బౌలింగ్ అటాక్. వేలంలో క్వాలిటీ ఆప్షన్లు అందుబాటులో ఉన్నప్పటికీ ఎస్ఆర్హెచ్ పట్టించుకోలేదు. రవి బిష్నోయ్, ఆకాష్ దీప్, జాకిబ్ నబీ వంటి బౌలర్లను లేదా ఫారిన్ ఫాస్ట్ బౌలర్లను కొనుగోలు చేయలేదు. ఈ నిర్ణయం చాలా మంది ఎక్స్పర్ట్స్ ని ఆశ్చర్యపరిచింది. ఎస్ఆర్హెచ్ దగ్గరున్న మనీలో సగానికి పైగా లివింగ్స్టోన్ కోసం ఖర్చు పెట్టింది. దీంతో బ్యాలెన్స్ దెబ్బతింది. లివింగ్స్టోన్ ఎస్ఆర్హెచ్ అటాకింగ్ స్టైల్ కి సరిపోతాడు, కానీ ఫారిన్ ఫాస్ట్ బౌలర్ ని తీసుకోవడానికి అవసరమైన స్లాట్ ఫిల్ అయిపోయింది. ప్లేయింగ్ లెవెన్ లో మూడు ఫారెన్ ప్లేయర్స్ పొజిషన్స్ దాదాపు ఫిక్స్ అయిపోయాయి. Travis Head, Heinrich Klaasen, captain Pat Cummins ఆడతారు. ఎస్ఆర్హెచ్ లివింగ్స్టోన్ తో బరిలోకి దిగాలని ఆలోచిస్తే గత సీజన్ లో ఆకట్టుకున్న ఎస్ఆర్హెచ్ కు చాలా అవసరమైన పవర్ ప్లే బౌలర్ ఇషాన్ మలింగాకు ప్లేస్ ఉండదు. ప్రస్తుతం ఎస్ఆర్హెచ్ కమిన్స్, శివం మావి ఓపెనింగ్ బౌలింగ్ చేయడానికి నమ్ముకోదగ్గ players. Harshal Patel, Jaydev Unadkat power play కంటే ఆ తర్వాత ప్రభావం చూపగలరు. కాబట్టి మలింగా రోల్ కీలకం అవుతుంది. లివింగ్స్టోన్ కోసం భారీగా ఖర్చు చేసిన మలింగా చాలా అవసరం. Robin Uthappa analysis. ఇండియా మాజీ క్రికెటర్ Robin Uthappa కూడా ఎస్ఆర్హెచ్ బౌలింగ్ యూనిట్ గురించి ఆందోళన వ్యక్తం చేశాడు. టీం బ్యాటింగ్ పై ఎక్కువగా ఆధారపడి ఉందని, బౌలింగ్ కమిన్స్ కు తగినంత సపోర్ట్ ఇచ్చేవారు లేరని చెప్పాడు. హర్షల్ పటేల్, జైదేవ్ ఉనాద్కట్ వికెట్లు తీయగలిగినప్పటికీ ఎక్కువ పరుగులు సమర్పించుకునే ప్రమాదం ఉందని హైలైట్ చేశాడు. నితీష్ కుమార్ రెడ్డి బౌలింగ్ చేయగలిగిన ఐపీఎల్ వంటి టాప్ టోర్నీలో పూర్తిగా నమ్ముకోవడం కష్టమని అభిప్రాయపడ్డాడు. ఊతప్ప చెప్పిన మరో సమస్య ఏంటంటే ఎస్ఆర్హెచ్ బౌలింగ్ అటాక్ లో యంగ్ ప్లేయర్స్ లేరు. కమిన్స్ ముప్పై రెండు, హర్షల్ పటేల్ ముప్పై ఐదు, జైదేవ్ ఉనద్కట్ ముప్పై నాలుగు. అందరు తమ కెరీర్ లో చివరి దశలో ఉన్నారు. శివం మావి, ఇషాన్ మలింగా కాకుండా ఎస్ఆర్హెచ్ లో సిద్ధంగా ఉన్న యంగ్ బౌలర్స్ లేరు. ఎస్ఆర్హెచ్ ప్రతి మ్యాచ్ లోనూ చేజింగ్ చేయాలని ప్లాన్ చేస్తుందా లేదా వారి బౌలింగ్ లో డెప్త్ లేదని అంగీకరిస్తుందా అని ఊతప్ప ప్రశ్నించాడు.